Hello my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈ వీడియోలో పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చెమ్స్ ఫోర్డ్ చట్టం లేదా భారత ప్రభుత్వ చట్టం గురించి తెలుసుకుందాం. మూడు కౌన్సిల్ చట్టాల గురించి ప్రీవియస్ వీడియోస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియోలో భారత ప్రభుత్వ చట్టాలు అంటూ మూడు చట్టాలని బ్రిటిష్ వారు మరలా ప్రవేశపెట్టడం జరిగింది. అవి పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టం, అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం, చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు భారత ప్రభుత్వ చట్టం. మూడు చట్టాలను ప్రవేశపెట్టడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది విక్టోరియా మహారాణి ప్రకటన తర్వాత మూడు కౌన్సిల్ చట్టాలను ప్రవేశపెట్టారు. అవి పద్దెనిమిది వందల అరవై ఒకటి, పద్దెనిమిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల తొమ్మిది. ఈ మూడు కౌన్సిల్ చట్టాల తర్వాత మూడు భారత ప్రభుత్వ చట్టాలు, భారత ప్రభుత్వ చట్టాల పేరుతో మరలా మూడు చట్టాలను ప్రవేశపెట్టారు. అవి పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చెమ్స్ ఫోర్డ్ సంస్కరణలు, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం, పంతొమ్మిది వందల నలభై ఏడు భారత ప్రభుత్వ చట్టం. ఈ విధంగా ఈ చట్టాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ భారత రాజ్యాంగ పరిణామ క్రమంలో. వీటిని కూలంకషంగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టాన్ని మాంటేగ్ చెమ్స్ ఫోర్డ్ చట్టం అని అంటారు, లేదా భారత ప్రభుత్వ చట్టం అంటారు. దీనిని భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది అని కూడా పిలుస్తారు. మరి అప్పటి రాజ్య కార్యదర్శిగా ఎవరున్నారంటే మాంటేగ్ ఉన్నారు. తర్వాత వైస్రాయ్గా ఎవరున్నారంటే చేమ్స్ఫోర్డ్ ఉన్నారు. మరి అధికార క్రమంలో వైస్రాయ్ కంటే భారత రాజ్య కార్యదర్శి పదవి ఎక్కువ కావున భారత రాజ్య కార్యదర్శి పదవి పేరు మొదటిగా మాంటేగు, అదేవిధంగా వైస్రాయ్ పేరు తర్వాత చేర్చి మాంటేగ్ చేమ్స్ ఫోర్డ్ సంస్కరణలు అని పిలవటం జరిగింది. మరి పంతొమ్మిది వందల తొమ్మిది చట్టం ప్రకారం అయితే మింటో మార్లే అన్నాం. ఇక్కడ మింటో మార్లే అంటే ఇక్కడ వైస్రాయ్ పేరు ముందుంది, తర్వాత మార్లే రాజ్య కార్యదర్శి పేరు తర్వాత ఉంది. కావున మింటో మార్లే, మార్లే మింటో సంస్కరణలని పిలవాలి. అది ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎప్పుడైనా మ్యాచింగ్స్ రూపంలో అడిగినప్పుడు గుర్తుపెట్టుకోవడానికి నేను వీటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇండియాలో క్రమంగా బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటమే లక్ష్యంగా బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల పదిహేడు ఆగస్టు ఇరవైన ఒక ప్రకటన చేసింది. అంటే క్రమంగా భారతదేశంలో మేము బాధ్యతాయుత పరిపాలన ప్రవేశపెడతామని బ్రిటన్ పార్లమెంటు పది పంతొమ్మిది వందల పదిహేడు ఆగస్టు ఇరవైన ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటన ప్రకారం చూసినట్లయితే లక్షణాలు దాని ప్రకారం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రకటన ప్రకారమే ఈ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ చట్టం యొక్క లక్షణాలు చూసినట్లయితే కేంద్రంలో సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ద్విసభ విధానాన్ని ప్రవేశపెట్టారు. ద్విసభ అంటే రెండు సభలు. ప్రస్తుతం భారతదేశంలో లోక్సభ అదేవిధంగా రాజ్యసభ ఏ విధంగా అయితే ఉన్నాయో అటువంటి వ్యవస్థని రెండు సభల్ని కేంద్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి వరకు ఒకే ఒక సభ ఉండేది, అది సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేవారు, శాసన మండలి అనేవారు. దా దాంట్లో రెండు వ్యవస్థలను, కేంద్ర శాసనసభలో రెండు వ్యవస్థలను ప్రవేశపెట్టారు. అవి ఏంటంటే council of states, council of states, legislative council. ఇవి గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వమాకండి. Council of states, legislative council. Council of states అంటే ప్రస్తుతం ఉన్న రాజ్యసభ లాంటిది, దీన్ని ఎగువ సభ అని కూడా అంటారు. ఇంకా లెజిస్లేటివ్ కౌన్సిల్ అంటే ప్రస్తుతం ఉన్న లోక్సభ లాంటిది, దీన్ని దిగువ సభ అని కూడా అంటారు. ఇక్కడ స్టేట్స్ అనే పదం ఉంది కాబట్టి ఇది రాజ్యసభ. రాజ్యసభలో రాష్ట్రాలకు ప్రాతినిధ్యం ఉంటుంది కావున అలా గుర్తుంచుకోండి. స్టేట్స్ అనే పదం ఉంది కాబట్టి దీన్ని రాజ్యసభగా గుర్తుంచుకోండి. లెజిస్లేటివ్ కౌన్సిల్ అంటే ఇది యూనియన్గా లోక్సభగా గుర్తుంచుకోండి. ఎగువ సభ దీంట్లో అరవై మంది సభ్యులు ఉండేవారు. దిగువ సభ అంటే లోక్సభలో నూట నలభై ఐదు మంది సభ్యులు ఉండేవాళ్ళు, స్పీకరు కాకుండా. మరి ఎగువ సభ యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. దిగువ సభ అంటే లోక్సభ యొక్క పదవీ కాలం అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క పదవీ కాలం మూడు సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. ఫ్రెడరిక్ వైటు అధ్యక్షుడిగా అంటే ఈ కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్కి అధ్యక్షుడిగా లేదా స్పీకర్ అంటాం, అధ్యక్షుడు అంటాం. ఇప్పుడు మనం రాజ్యసభ చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఉపరాష్ట్రపతి అని మన రాజ్యసభ అధ్యక్షుడు అంటే ఇప్పుడు మన చైర్మన్ అంటున్నాం, అప్పుడు అధ్యక్షుడు అని వ్యవహరించేవాళ్ళు. అలా ఫ్రెడరిక్ వైటు మొదటి అధ్యక్షుడిగా నియమించబడ్డాడు కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్కి. మరి ఇక్కడ లెజిస్లేటివ్ కౌన్సిల్కి విఠల్ భాయ్ పటేల్ అంటే వల్లభాయ్ పటేల్ యొక్క సోదరుడు విఠల్ భాయ్ పటేల్ అధ్యక్షుడిగా ఇక్కడ నియమించబడ్డాడు. ఇక్కడ సచ్చిదానంద సిన్హా ఉపాధ్యక్షుడిగా నియమించబడ్డాడు. ఈ పేర్లు గుర్తుంచుకోండి. మరి రాష్ట్రాల్లో ఇక్కడ చూసినట్లయితే ఇది కేంద్రంలో రెండు శాసనసభలు, ద్వి శాసనసభ కేంద్రంలో, ద్వి శాసనసభ రెండు. ఇక్కడ రాష్ట్రాల్లో ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏమిటి ద్వంద్వ ప్రభుత్వం అంటే ప పదిహేడు వందల ఎనభై నాలుగులో ఏ విధంగా అయితే పిట్ ఇండియా చట్టం ప్రకారం భారతదేశంలో ద్వంద్వ ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టారో, అంటే రెండు పరిపాలనా వ్యవస్థలను ప్రవేశపెట్టారు కదా. కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అని వాణిజ్య వ్యాపారాలకు సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటే బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అటు రాజకీయ న్యాయ వ్యవహారాలని, రెవెన్యూ వ్యవహారాలను నిర్వహించేది. అదేవిధంగా రాష్ట్రాల్లో ప్రవేశపెట్టారు ద్వంద్వ ప్రభుత్వాన్ని. దీన్ని డైరార్కీ అంటాం. డైరార్కీ అంటే గ్రీకు భాషలో డబుల్ పాలన, అంటే రెండు పరిపాలన అని అర్థం. మరి ఏంటివి? రిజర్వ్డ్ జాబితా, ట్రాన్స్ఫర్డ్ జాబితాని రెండు జాబితాలను ప్రవేశపెట్టారు ద్వంద్వ ప్రభుత్వ పాలన ప్రకారం. రిజర్వ్డ్ జాబితా, ట్రాన్స్ఫర్డ్ జాబితా. రిజర్వ్డ్ అంటే ఇవి బ్రిటిష్ వారి ఆధీనంలో ఉంటే రిజర్వ్ చేసి అలా గుర్తుంచుకోండి. ట్రాన్స్ఫర్ జాబితా అంటే వీటిని భారతీయులకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, అలా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. మరి ఇందులో అంశాలు ఏంటంటే ఈ రిజర్వ్డ్ జాబితాలో అధికారము మరియు ఆదాయం, అధికారం మరియు ఆదాయం కలిగిన అంశాలన్నింటినీ కూడా ఈ రిజర్వ్డ్ జాబితాలో చేర్చడం జరిగింది. అటు శిస్తు కావచ్చు, శాంతి భద్రతలు కావచ్చు, న్యాయం కావచ్చు, కరెన్సీ కావచ్చు, విదేశీ పాలన మొదలగు అంశాలన్నింటినీ కూడా ఈ రిజర్వ్డ్ జాబితాలో చేర్చడం జరిగింది. అధికారం, ఆదాయం కలిగిన అంశాలు. మరి ట్రాన్స్ఫర్ జాబితాలు ఏంది? అధికారాలు లేకుండా కేవలం బాధ్యత మాత్రమే ఉండే అంశాలను ఈ జాబితాలో చేర్చడం జరిగింది. అవి స్థానిక అంశాలకు సంబంధించి ఆరోగ్యం కావచ్చు, స్థానిక పాలన వంటి అంశాలని ట్రాన్స్ఫర్ జాబితాలో చేర్చారు. మరి అధికారం ఎవరికి ఉంటుంది రిజర్వ్డ్ జాబితా మీద అంటే గవర్నర్చే నియమించబడే మంత్రులు. మరి గవర్నర్ అంటే ఎవరు? బ్రిటిష్ వ్యక్తి. మరి ఆయన ఎవరు నియమిస్తాడు? బ్రిటిష్ వాళ్ళనే నియమిస్తారు. కాబట్టి గవర్నర్సే నియమించబడే మంత్రులు అనగా బై బ్రిటిష్, బ్రిటన్ గవర్నమెంట్తో నియమించబడే వ్యక్తులకు ఈ రిజర్వ్డ్ జాబితా మీద అధికారం ఉంటుంది. మరి ఈ ట్రాన్స్ఫర్ జాబితా మీద భారతీయ మంత్రులకు ఉంటుంది. ఇక్కడ ఎవరు? బ్రిటిష్ వారికి ఉంటుంది. ఇక్కడ భారతీయ మంత్రులకి అధికారం ఉంటుంది. ఇక్కడ ఇక్కడే అర్థం చేసుకోవచ్చు, బ్రిటిష్ వారికి అధికారం కల్పించారంటేనే వీటి మీద అధికారం ఉంది, ఆదాయం ఉంది కాబట్టి ఇవి బ్రిటిష్ వారికి ఇచ్చారు. ఎటువంటి అధికారం లేదు, ఆదాయం లేదు కాబట్టి వీటిని భారతీయులకి ఇచ్చారు. మరి శాసనసభకు బాధ్యత వహించాలంటే ఈ బ్రిటిష్ వారు రిజర్వ్డ్ జాబితాకు సంబంధించి బ్రిటిష్ మంత్రులు బాధ్యత వహించరు. అంటే ఏం జరిగినా కానీ బాధ్యత వహించరు. కానీ ఇక్కడ అధికారం ఆదాయం లేకపోయినా కానీ భారతీయ మంత్రులు బ్రిటిష్ ప్రభుత్వానికి బాధ్యత వహిస్తారు. ఈ అంశాలు చాలా చాలా ఇంపార్టెంటు. అందుకని నేను విడిగా ఒక టేబుల్ రూపంలో ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దీన్నే ద్వంద్వ పాలన అంటాం. అంటే పరిపాలనకు సంబంధించి పరిపాలన అంశాలని రెండు జాబితాలుగా విభజించడం జరిగింది. అటు రిజర్వ్డ్ జాబితా, అదేవిధంగా ట్రాన్స్ఫర్ జాబితా. రిజర్వ్డ్ జాబితాలోనే బ్రిటిష్ వారికి అధికారం ఉంటుంది, ట్రాన్స్ఫర్ జాబితాలోనే భారతీయులకు ఉంటుంది. మరి ఇక్కడ బా శాసనసభకు బాధ్యత వహించరు బ్రిటిష్ వారు, భారతీయులు మాత్రం వహిస్తారు. ఆ తేడాను గుర్తుంచుకోండి. అదేవిధంగా కేంద్రము మరియు రాష్ట్రాల మధ్య సూత్రప్రాయంగా అధికారాల విభజన జరిగింది. ఇక్కడ కేంద్రం రాష్ట్రాల మధ్య అధికార విభజన జరిగింది. జాతీయ ప్రాముఖ్యత ఉన్న అంశాలు అంటే విదేశీ వ్యవహారాలు కావచ్చు, రక్షణ కావచ్చు, రైల్వేలు, కరెన్సీలు, జాతీయ ప్రాముఖ్యత అన్నీ కూడా కేంద్రం యొక్క ఆధీనంలోకి. అదేవిధంగా ప్రాంతీయ ప్రాముఖ్యం ఉన్న అంశాలంటే విద్య, ఆరోగ్యం, స్థానిక పాలన, రోడ్లు నిర్మాణం మొదలగునవి అన్నీ కూడా రాష్ట్రాలకు కేటాయించడం, అంటే రాష్ట్ర జాబితాలకు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ సిక్కులకు, క్రిస్టియన్లకు, ఆంగ్లో ఇండియన్ మరియు యూరోపియన్లకు ప్రత్యేక మత నియోజకవర్గాలను కేటాయించడం జరిగింది. సిక్కులకు, క్రిస్టియన్లకు, ఆంగ్లో ఇండియన్స్, యూరోపియన్లకు ప్రత్యేక మత నియోజక గణాలను పంతొమ్మిది వందల తొమ్మిది చట్టంలో ముస్లింలకు ప్రత్యేక నియోజక గణాలు అంటే ఏంది? ఆ ముస్లింలకు కేటాయించిన నియోజకవర్గంలో ముస్లిం యొక్క అభ్యర్థిని ముస్లిం ఓటర్లు మాత్రమే ఎన్నుకోవడం, అవి ప్రత్యేక నియోజకవర్గాలు పంతొమ్మిది వందల తొమ్మిది చట్టం ప్రకారం ముస్లింలకి ఏర్పాటు చేస్తే, ఈ పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారం అటు సిక్కులకు ఏర్పాటు చేశారు, క్రిస్టియన్లకు ఏర్పాటు చేశారు, ఆంగ్లో ఇండియన్స్, యూరోపియన్స్ కూడా ప్రత్యేక నియోజకవర్గం. అంటే వారిని సిక్కులకు ఏర్పాటు చేసిన నియోజకవర్గాల్లో సిక్కులు ఎన్నుకోవాలి, క్రిస్టియన్లకు ఏర్పాటు చేసిన నియోజకవర్గంలో క్రిస్టియన్స్ మాత్రమే ఎన్నుకోవాలి, ఆంగ్లో ఇండియన్స్కు సంబంధించి యూరోపియన్లో యూరోపియన్ ఓటర్స్ మాత్రమే వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది. ఆస్తి పన్ను చెల్లింపు, అదే విద్యా ప్రాతిపదికన ఓటు హక్కు కల్పించారు. అంటే ఆ సమయంలో భారతీయులందరికీ సార్వత్రిక వయోజన ఓటు హక్కు లేదు, కేవలం ఆస్తి పన్ను చెల్లించే వాళ్ళకు మరియు విద్యావంతులకు మాత్రమే ఓటు హక్కు కల్పించడం జరిగింది. అంటే పరిమితంగా. లండన్లో భారత హైకమిషనర్ అనే పదవిని సృష్టించి కార్యదర్శి యొక్క ప్రాముఖ్యతను తగ్గించారు. భారత రాజ్య కార్యదర్శి లండన్లో ఉంటాడు, భారతదేశ పరిపాలనపై నియంత్రణ కలిగి ఉంటాడు.
దానికి అనుబంధంగా భారత హై కమిషనర్ అనే పదవిని సృష్టించి కార్యదర్శి యొక్క బాధ్యతల అధికారాలను తగ్గించడం జరిగింది. పది సంవత్సరాల తర్వాత ఈ చట్టం యొక్క అమలు తీరును పర్యవేక్షించుటకు ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయబడుతుందని ఈ చట్టం పేర్కొంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. పది సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టిన ఈ చట్టం అమలు చేసిన తర్వాత పది సంవత్సరాలు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది, పది సంవత్సరాల తర్వాత ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేస్తుంది అన్నారు. దాన్ని స్టాట్యుటరీ కమిషన్ లేదా చట్టబద్ధ కమిషన్ అంటాం. దాన్ని ఏర్పాటు చేసిన కమిషన్ సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో, అంటే రెండు సంవత్సరాల ముందుగానే ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం యొక్క అమలు తీరుపై నియమించబడిన కమిటీ సైమన్ కమిషన్. ఇండైరెక్ట్గా చట్టబద్ధ కమిషన్ అంటారు లేదా స్టాట్యుటరీ కమిషన్ అంటారు. వ్యవహారికంగా పేరుతో అయితే సైమన్ కమిషన్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ప్రత్యక్ష ఎన్నికలను ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతినిధుల్ని నేరుగా ఓటర్లు ఎన్నుకునే పద్ధతిని ప్రవేశపెట్టారు. అంతకుముందు ప్రతినిధుల్ని ప్రజలు ఎన్నుకునేవారు కాదు, కేవలం ఎంపిక చేసేవాళ్ళు, నామినేట్ మాత్రమే చేసేవాళ్ళు. ఈ ఈ పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ప్రత్యక్ష ఎన్నికలు అంటే ఆ సభ్యులను ఇక్కడ ఓటర్సే డైరెక్ట్గా ఎన్నుకునే హక్కు కల్పించడం జరిగింది. ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అమలు జరపడం జరిగింది. దీని ద్వారా సంభవించిన ముఖ్య మార్పులు వచ్చేసి పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టాన్ని ఎప్పుడు అమలుపరిచారు? పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అమలుపరిచారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ప్రభుత్వ ఖాతాల సంఘాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణ బడ్జెట్ నుండి రైల్వే బడ్జెట్ను వేరు చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి అమలు చేయడం జరిగింది. ప్రీవియస్ గ్రూప్ టూలో ఈ ప్రశ్న అడగటం జరిగింది. కేంద్రం బడ్జెట్ నుండి రాష్ట్రాల బడ్జెట్ను కూడా వేరు చేయటం జరిగింది. ఇండియా కౌన్సిల్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది విక్టోరియా మహారాణి ప్రకటనలో వైస్రాయికి సహాయం చేయడానికి ఒక కౌన్సిల్ని ఏర్పాటు చేశారు కదా, ఆ కౌన్సిల్ను రద్దు చేయటం జరిగింది. భారత హై కమిషనర్ అనే పదవిని ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్య కార్యదర్శి యొక్క అధికారాలు తగ్గిస్తూ భారత హై కమిషనర్ అనే పదవిని ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్యోగుల ఎంపిక కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏర్పాటు చేశారు. లీ కమిషన్ అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్పై ఏర్పాటైన కమిషన్ ఏంది? లీ కమిషన్. అంతకుముందు పద్దెనిమిది వందల యాభై మూడు ప్రాంతంలో ఏర్పాటైన కమిటీ ఏంది? మెకాలే కమిటీ. అలా కూడా లీ లీ ఉంది, లీ లీ ఉంది, అలా ఈ రెండు కూడా ఇక్కడ సివిల్ సర్వీసులకు సంబంధించి గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల ఇరవైలో గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఇరవై రెండులో చౌరీ చౌరా సంఘటనతో ఈ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో మోతీలాల్ నెహ్రూ మరియు చిత్తరంజన్ దాసులు స్వరాజ్య పార్టీని స్థాపించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Okay, thank you, thank you very much.